పిడుగురాళ్ల గురజాల నియోజకవర్గ పరిధిలోని పిడుగురాళ్ల మున్సిపల్ పరిధిలో టిడ్కో హౌసెస్ ఆ రోజు 14-19 తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఇక్కడ ఎక్కువ హౌసెస్ 6,000 ఇళ్ళు ఇక్కడ శాంక్షన్ చేయటం జరిగింది. అయితే దాంట్లో మనం ఇక్కడ 33.5 acres మనం ల్యాండ్ మనం ఈ టిడ్కో హౌసెస్కి గవర్నమెంట్ అలాట్ చేసింది. ఇక కొంత ల్యాండ్ కూడా ఆ రోజు మనం చూసాం మిగతా హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి. ఆ రోజు మొత్తం మనం 2,832 హౌసెస్ మనం స్టార్ట్ చేసాం ఆ ప్రభుత్వంలో. దాని తర్వాత మనం చూస్తే దాంట్లో షాపూర్ పలంజీ అండ్ ఐజేఎం వీళ్ళు కలిపి, అంటే వీళ్ళు కొన్ని 1,536 షాపూర్ పలంజీ, ఐజేఎంలో 1,296, ఈ హౌసెస్ కలిపి 2,832 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో లాస్ట్ 5 ఇయర్స్లో చూస్తే ఇవి ఎప్పుడో కంప్లీట్ చేసి బెనిఫిషరీస్కి ఇవ్వాల్సిన హౌసెస్ ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నాయో మీరు ఒకసారి చూస్తున్నారు. ఆ రోజు ఉన్న టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ స్టేజ్లో మనం చేసామో అదే స్టేజ్లో ఈరోజు హౌసెస్ అన్నీ ఉన్నాయి. లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్కడ వాళ్ళు కన్స్ట్రక్షన్ పూర్తి చేసిన దాఖలా లేవు. సో దీని మీద లోన్లు మాత్రం బ్యాంకు నుంచి తీసుకున్నారు గవర్నమెంట్. సో ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. సో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు, అందరూ ప్రభుత్వం కూడా మరలా దీని మీద రివ్యూ చేసి ఈ హౌసెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి మార్చికి పెద్ద ఎత్తున బెనిఫిషరీస్కి ఇవ్వాలి, గృహప్రవేశాలు చేయాలని చెప్పి కూడా నిర్ణయించిన దాని మీద ఈరోజు అందరం కూడా ఒకసారి విజిట్ చేసాం. విజిట్ చేసి ఈ కన్స్ట్రక్షన్ అంతా ఎలా జరుగుతుంది, ఎప్పటికప్పుడు పూర్తయిద్ది, దీంట్లో రోడ్స్ కానీ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఉంది, పెండింగ్ ఉంది, జంగిల్ క్లియరెన్స్ చేయటం, అదేవిధంగా ఇక్కడ వాటర్ కూడా చూస్తే ఇప్పుడు అధికారులు చెప్పిన దాని మీద బోర్స్ నుంచి కూడా వాటర్ తీసుకుంటున్నామని చెప్పారు. అది కాకుండా ఇప్పుడు కమిషనర్ గారితో, చైర్మన్ గారితో వాళ్ళతో కూడా నేను చెప్పాను. ఇది మనకి కొత్తగా శాంక్షన్ అయిన స్కీమ్ ఒకటి ఉంది పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి. దాన్ని ఆ స్కీమ్ని మనకి కృష్ణా రివర్ వాటర్ మనం తీసుకుంటున్నాం కాబట్టి కొంత బొగ్గువాగు నుంచి కొంత మన కృష్ణా రివర్ నుంచి తీసుకుంటాం. ఆ స్కీమ్ని దీనికి కనెక్ట్ చేయమని చెప్పాను ఈ ప్రాజెక్టుకి. సో చేసినట్టయితే మనకి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. ఇక్కడ ఫ్యూచర్లో కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ, పార్కులు కానీ, రోడ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక పెద్ద అసెట్ మనకి గురజాల నియోజకవర్గానికి. సో దీంట్లో మనం చూస్తే ఇప్పుడు యూనిట్ కాస్ట్ 300 SFT మొత్తం 6,55,000. దీంట్లో central government subsidy 1.5, state government subsidy 5,05,000. So ఇది మొత్తం ఓవరాల్గా బెనిఫిషరీ ఏం పెట్టుకునే పని లేదు, ప్రభుత్వం నుంచే కన్స్ట్రక్షన్ చేసి ఫ్రీగా కూడా బెనిఫిషరీకి ఇవ్వడం జరుగుతుంది. సో 365 SFTలో దీనికి మొత్తం కాస్టు 7,55,000. సో దీనికి మనం సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ 1.5, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ 2.65, 2,65,000. సో రిమైనింగ్ బ్యాలెన్స్ ఆ బెనిఫిషరీ పెట్టుకోవాలి, అది త్రూ బ్యాంక్ ద్వారా కూడా తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈ 2832 హౌసెస్ ఇవన్నీ కూడా మార్చి నాటికి పూర్తి చేసి గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. సో ఇవి హౌసెస్ కంప్లీట్ చేయటమే కాకుండా నేను అందరికీ చెప్పేది కూడా ఇవన్నీ కూడా చెట్లన్నీ బాగా పెరుగున్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పాం. అదొకటి, వాటర్ ఒకటి, రోడ్స్ ఒకటి, పార్కులు ఒకటి, లైటింగ్ ఒకటి, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా దాన్ని మరలా దీని రూపురేఖలు పూర్తిగా మార్చేస్తాం. కన్స్ట్రక్షన్ చేయటం తెలియదు, పూర్తి చేయటం తెలియదు, రంగులు మాత్రం బ్రహ్మాండంగా వేశారు. రాష్ట్రం మొత్తం రంగులు వేశారు, ఇక్కడ కూడా అదే రంగులు వేశారు. ఈ రంగుల పిచ్చి వల్ల 3,000 కోట్లు, గతంలో కోట్లు ఎన్ని మొట్టికాయలు వేసినా ఆ పిచ్చి మాత్రం పోలేదు, ఆ రంగులు పిచ్చి పోలేదు. అది ఇక్కడ కూడా మనకు కనపడతా ఉంది. సో ఏది ఏమైనా ఈరోజు ప్రజలు ఒక విశ్వాసంతో ఎన్డీఏకి అధికారం ఇచ్చారు కాబట్టి ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ని, టిడ్కో హౌసెస్ ప్రోగ్రామ్ని త్వరితగతిన పూర్తి చేసి ఒక పెద్ద వాతావరణం, మంచి పండుగ వాతావరణంలో లబ్ధిదారులకు ఇవ్వాలనేది కూడా మేము ఈ ప్రభుత్వం నిర్ణయించింది. సో దీంట్లో అధికారులు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. సో అందుకని దీంట్లో ఫీల్డ్ విజిట్ చేసి దీంట్లో ఉన్న ఇబ్బందులు కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పి కూడా వచ్చాం. ఇది యుద్ధ ప్రాతిపదిక మీద తప్పకుండా ఇటు కాంట్రాక్టర్స్, అధికారులు, ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేస్తాం. నమస్కారం.